ఖమ్మం కలెక్టరేట్లో ఉమ్మడి ఖమ్మం, వరంగల్ జిల్లాల విద్యుత్ శాఖ అధికారులతో జిల్లా కలెక్టర్ అనుదీప్ దరిశెట్టితో కలిసి డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ యొక్క కార్యక్రమంలో ఉమ్మడి ఖమ్మం, వరంగల్ జిల్లాల విద్యుత్ అధికారులు పాల్గొన్నారు.
చాలా ఎంతసేపు తీస్తావు వీడియో?
మన దగ్గర సిమిలర్లీ సార్ మనకి యావరేజ్గా ప్రతి జిల్లాలో కూడా 33 kV substation మనకి అప్పుడు ఇందిరా సాగర్ ప్రాజెక్ట్ కోసము అశ్వరావుపేట 220 kV కట్టినాం సార్. 130 kV
ఏం చేస్తున్నారు?
అది ఇప్పుడు దేనికి వాడుతున్నాము?
అశ్వారావుపేట లోడ్స్ అంతా దాటే
మైక్ ఆన్ చేసుకోండి.
మైక్ ఆన్
లోడ్స్ అక్కడి నుంచి వస్తాయి సార్. ఇప్పుడు మనం 33K features కూడా అక్కడ
కలెక్టర్స్కి క్లియర్గా మొత్తం సమాచారం అంతా పంపించవలసిందిగా
ప్రిపరేషన్లో ఉంది. సో అక్కడ ఏం చేస్తున్నాం సార్, ఇప్పుడు మనకి 130 kV 200 kV అక్కడ నుంచి చుట్టుపక్కల మన ఎంపీడీ సబ్స్టేషన్ కూడా లోడ్
పెరుగుతుంది.
అండ్ కొన్ని చోట్ల మనకి ఇప్పుడు కొత్త అక్కడ ఎప్పుడైతే అక్కడ కొన్ని లిఫ్ట్ నడిపారో అప్పుడు డిమాండ్ ఎక్కువ వచ్చింది సార్. బట్ ఓవరాల్గా మనం చూస్తే ఒక 7 to 8% increase
ఎకరాలు కావాలి.
రిలయబిలిటీ ఉంటుంది సార్. ఇప్పుడు ఆల్మోస్ట్ 90% సబ్స్టేషన్కి మనకి రిలయబిలిటీ వస్తుంది సార్. దాని ద్వారా ఉమ్మడి ఖమ్మం వరంగల్లో 79 మనం శాంక్షన్ చేస్తున్నాం సార్. పర్ ఏకర్ మీద 2 ఫీడర్స్ ఉన్నాయి సార్. అంటే ఏదైనా ఒక ఫీడర్ మీద ఇంటరప్షన్ వస్తే 2 ఫీడర్ కూడా డిస్టర్బ్ అవుతుంది. కానీ లేకపోతే మీకు DTR తో పాటు ఆల్ మెటీరియల్తో పాటు అవి ఉంటున్నాయి సార్, వ్యాగన్ లైట్స్ అవన్నీ కూడా. సో క్విక్గా మనకి అండ్ మనము RTFMS start చేసినాం సార్. మీరు ఇనాగ్రేట్ చేయడం జరిగింది. అన్ని సబ్స్టేషన్స్లో కూడా మనము కవర్డ్ కండక్టర్ ఉండటం వల్ల మనకి ఎటువంటి ఇంటరప్షన్స్, వర్షం పడ్డా చెట్లు పడ్డా కూడా మనకి ఇంటరప్షన్ ఉండదు సార్. ఎల్సీస్ బాగా తగ్గించినాం సార్. ఎల్సీ యాప్ ఒకటి తీసుకొచ్చినాము యాక్సిడెంట్స్ తగ్గించడానికి. అండ్ ఆల్సో ప్రతి LC now we are doing in అన్ని చోట్ల కూడా మనం చేస్తున్నాం. దీనివల్ల మనకి చాలా వరకు ఇంటరప్షన్ తగ్గుతాయి సార్. టౌన్లో కొన్నిసార్లు చాలా వరకు తగ్గించగలం, అవాయిడ్ చేయగలం మంచిగా ప్లానింగ్ చేసుకుంటే. అది కూడా మనం స్ట్రీమ్లైన్ చేసినాం. ఇట్లా చిన్న ఒక 1 కిలోమీటర్లోనే వాళ్ళు ఓపెన్ చేసుకుని మిగతా అందరికీ సప్లై చేసుకుని పని చేసుకుంటారు. సో ఆ ఏబీ స్విచెస్ మన రైతుల కోసం చాలా మనము ప్రోత్సాహం మనం ఇస్తున్నాం సార్. వాళ్ళకి సబ్సిడీతో అవేర్నెస్ కూడా వస్తుంది అండ్ ఎనర్జీ ఎఫిషియన్సీ కూడా ప్రమోట్ చేయొచ్చు, యాక్సిడెంట్స్ కూడా.
చాలా క్రితమా?
ఉమ్మడి ఖమ్మంలో సుమారుగా 10 లక్షల మంది ఇక్కడ గృహజ్యోతి బెనిఫిషరీస్ ఉన్నారు సార్. డిస్కామ్లో మొత్తం 25 లక్షల 15. ఉమ్మడి ఖమ్మం వరంగల్లో 6,500 వాటికి మనము ఉచిత కరెంట్ ఇస్తున్నాం సార్. ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్కి మనం ఉచిత కరెంట్ ఇస్తున్నాం. అండ్ కొంతమంది అన్మాన్డ్ వర్కర్స్ ఉన్నారు సార్, వాళ్ళకు కూడా మనము 20 lakhs వరకు కూడా మనము ఇన్సూరెన్స్ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ కొంచెం బ్యాక్ వెళ్ళండి. చాలా సార్ వాటర్లో ఉండి కూడా వాళ్ళు వాటర్లో ఈదుకుంటూ డెడ్ బోట్ వేసుకుని అట్లే.
అక్కడ
So 2005, 2005, no. Yes, sir. A huge number. It will be like a village of its own, sir. Small major Gram Panchayat లాగా.
మేనర్లో మేము టెండర్లు పిలిచి వాళ్ళందరూ కూడా ఈ ఇందిరా గిరిజన వికాస్ the state government offices ఎక్కడెక్కడ ఉన్నాయో ప్రతి ఆఫీస్ పైన దానికి సంబంధించి కూడా నేను కలెక్టర్స్కి క్లియర్గా మొత్తం సమాచారం పంపించడం ఇక్కడ. అట్లాగే మేజర్ ఇరిగేషన్ సంబంధించి కెనాల్స్ ఫర్ ఎగ్జాంపుల్ పోయేంత స్థాయిలో రోడ్లు డెవలప్ చేసి వచ్చాము. ఫ్లోటింగ్ సోలార్ పెట్టడానికి అవకాశం ఉంది. అవి.